రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ మిరప తోటలో ఎక్కువగా ఈ డిసెంబర్ నెలలో మనకు ఈ సమస్యకి ఏమొస్తుందంటే ఈ ఎర్రనల్లి, దాంతోపాటు కొసలు మారడము, అదేవిధంగా ఈ గుడ్డు పూత ఎక్కువగా రాస్తా ఉందన్నమాట. గుడ్డు పూతకు మనం అయితే అద్భుతమైన మందు అయితే కొట్టాము. ఇప్పుడు కొట్టిన తర్వాత మీకు చూపెడతాను చూడండి. అలాంటో కొట్టడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉంది బేర్ కంపెనీ వాళ్ళది. ఈ గుడ్డు పూత అసలు నీకు దోమ ఉండదు, ఏం ఉండకుండా మనకైతే అన్ని రకాల మనకేంటంటే నల్లి కూడా పోతుంది అనమాట. నల్లి కూడా పోతుంది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి మనకు అంటే మనకు ధరలు ఎంత చెప్పలేను, ఎందుకంటే మా మహబూబాద్ మార్కెట్లో చూసుకుంటే మాత్రం 1800, 1700, 20 పంపులకి ఉందన్నమాట. అంటే 200 లీటర్ల నీళ్ళకి అనమాట. చూస్తున్నారు కదా, ఈ ఎలాంటో కొట్టడం వల్ల మనకు గడ్డు పూత రాకుండా అయితే మనకు నివారణ అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. మనం ముందు జాగ్రత్తగా ఎక్కువగా పూత ఉన్నప్పుడు, అంటే ఈ విధంగా పూత ఉన్నప్పుడు అయితే స్ప్రే చేసుకొని చూస్తున్నారు కదా, కనపడుతుంది కదా తోట. ఈ విధంగా ఉన్నప్పుడైతే మనమైతే అలాంటో కొట్టుకుంటే మాత్రం మనకు అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. దీంట్లో మన ఏంటంటే దీంట్లో మనము జంపు కలుపుకోవడం అనేది జరిగింది. జంపు కలుపుకోవడం వల్ల ఏంటంటే మనకు ఫిప్రోనిల్ 18% ఉండడం వల్ల ఏంటంటే మనకు నల్లిని కంట్రోల్ చేయడంతో పాటు గడ్డుపూతను కంట్రోల్ చేయడం పాటు మనకి ఏంటంటే మన తోట నీట్గా రావడంతో పాటు ఎలాంటి రోగాలు రాకుండా అయితే మన తోట వస్తుంది. దీంట్లో మనం న్యూట్రన్స్ ఏమైనా కలుపుకోవచ్చు అనమాట. న్యూట్రన్స్ వచ్చేసరికి నేను టాటా కంపెనీ నుంచి ఆక్వాఫర్ట్ అయితే కలపడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా మిరప తోట ఏ విధంగా ఉందో మీ కళ్ళతో మీరు చూసుకోవచ్చు. ఈ విధంగా పూతున్నప్పుడు ముందు జాగ్రత్తగా అయితే మనం అయితే అలాంటి అయితే కొట్టడం జరిగింది. నల్లికి కూడా మనం అయితే జంప్ అయితే కలపడం అయితే జరిగింది. దీంట్లో వచ్చేసరికి న్యూట్రియన్స్ మనమైతే ఆక్వాఫర్ట్ అయితే కలిపాను. చూపెడతాను ఒక నిమిషం చూడండి. ఆక్వాఫర్ట్ వచ్చేసరికి టాటా కంపెనీ అనమాట. ఇగో ఇది మనమైతే కొట్టడం అయితే జరిగింది. ఇది జంపు, ఈ రెండు కొట్టడం జరిగింది. ఓకే అండి, బాయ్ అందరికీ.